ముందు పరమాత్మ కదిలితేనే మనం కదులుతున్నాం. ఆ ఏమిటా నేనున్న ఎరుక, అది తెలుసుకోవడం యజ్ఞము. ఈ భౌతిక యజ్ఞానికి పూర్వం ఉన్నటువంటి ఆ పూర్వరంగం అంతా కూడా అది కూడా యజ్ఞమే, అసలు అసలు యజ్ఞం అది. నేనన్న భావం లేని వాళ్ళు లేడు, నేనన్న ఉనికి ఎరుక లేని వాళ్ళు లేడు. ఆ ఎరుక ఏమిటని ప్రశ్నించుకొని చూస్తే ఆ ప్రథమ యజ్ఞం ఏదో, అంతిమ యజ్ఞం ఏదో, ఆ యజ్ఞం వైపు చూడటానికే ఇగో ఇవన్నీ కూడా.
స్వామి నమస్తే స్వామి. స్వామి స్వామి sadguru శ్రీ శివానందమూర్తి భగవానుల వారి గీతా ప్రసంగాల్లో ఇవాళ ఎనిమిదవ ప్రసంగం అనేది ఒకటి పోయినసారి కొనసాగిస్తున్నాం స్వామి. దాంట్లో పూర్వ అధ్యాయంలోని కొన్ని విషయాల గురించి మళ్ళీ గురుగారు పునశ్చరణ చేస్తున్నారు. యజ్ఞం అంటే కేవలం క్రతువులు అనే అర్థం తీసుకుంటే విపరీతార్థాలకు దారితీస్తుంది. భవిష్యత్తులో యజ్ఞములే ఉండవు. యజ్ఞములు చేయని దేశాల్లో కూడా వర్షం కురుస్తుంది. గీతావాక్యం భగవద్వాక్యం కాబట్టి దీన్ని అన్ని యుగాలలో సత్యత్వం ఉండాలి. కాబట్టి ఆ విధంగానే అర్థం చేసుకోవాలి. కలియుగంలో యజ్ఞం చేయరని కృష్ణుడికి తెలియంది కాదు. ఆయన సంకల్పం చేతనే ఈ యుగధర్మంలో మార్పు వచ్చింది. కానీ ఆయన సంకల్పమునకు విరుద్ధంగా ఏదీ జరగడం లేదు. నాస్తికవాదములు కూడా ఆయనే కారణం. అల్పయస్కులైన అల్పశక్తులైన మనుషులలో ఆస్తిక, నాస్తిక, అవైదిక, వైదిక భావాలు ఏవి వచ్చినా దానికి పరమేశ్వరుడే సాక్షి. ఈ లీల అంతా వారిదే కనుక ఆయన చెప్పిన వాక్యములు సర్వలోకాలకు, సర్వయుగములకు, సర్వ మానవులకు చెందాలి. సర్వజనీనమైన సర్వకాలీనమైన అర్థం చేసుకోవాలంటే చాలా లోతుగా ఆలోచించాల్సి ఉంటుంది. అన్నిటికీ వారే కారణం అంటున్నారు.
ఓం శ్రీ శివానంద గురుభ్యో నమః. శ్రీ ఆంజనేయ పరబ్రహ్మణే నమః. ఆత్మబంధువులు, ఆత్మస్వరూపులైన అందరికీ నమస్కారం. ఓం నమో భగవతే శ్రీ శివానందాయ. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. శ్రీకృష్ణ పరమాత్మల వారి పాదపద్మాలకి ప్రణమిలుతూ వారిచే అనుగ్రహించబడిన గీతాసారాన్ని సద్గురుదేవులు వివరణ చేస్తున్నారు. దాన్ని మనం విచారణ చేస్తూ అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. వారి పరమాత్మ యొక్క లీల, లీల అంటే మనం మన భౌతిక స్థాయి దాటి, మనసు కూడా దాటి, మన ఇంద్రియాలు, బుద్ధి అవన్నీ దాటి లోపలికి వెళ్ళినప్పుడు ఆ ఉన్న ఏక పరమాత్మ చైతన్యం ఏదైతే ఉందో, చైతన్యం మనకు అనుభవంలోకి అను అనుభూతిలోకి వచ్చినప్పుడు అక్కడ గ్రహించగలిగేది ఏమిటంటే, ఈ యువతలు జరిగేవన్నీ కూడా వైవిధ్యంగా అనేక మార్పులతో జరిగేవంతా కూడా అందులో ఆ లీలలో భాగమే అని అర్థమైంది. భేదంగా కనపడుతున్నా అందులో పూలలో దారంలాగా ఆ ఏకంగా ఉన్నది ఏది ఉందో అదే అవుతుంది. అట్లానే పరమాత్మ చేత అనుగ్రహించబడిన ఈ గీతాసారం, గీత అంతా కూడా అదే. అందుకే యజ్ఞం గురించి చెబుతున్నారు భగవాన్ కృష్ణ పరమాత్మ. దాని గురువు గారు ఏమంటున్నారంటే, యజ్ఞము అంటే కేవలం ఈ వైదిక కర్మ సంబంధించింది కాదు అని పోయినసారి చెప్పారు. అనేక రకాల యజ్ఞాలు, అందులో చివరికి తను తాను తెలుసుకోవటం కూడా యజ్ఞమే, అటు నామజపం కూడా యజ్ఞమే. ఇక్కడ ప్రతిదీ కర్మే ఒక యజ్ఞం. అంటే ఇక్కడ మనం ఒకసారి ఉనికి చైతన్యమై, చైతన్యం దృశ్య ప్రపంచమై, ఆ తర్వాత అది మనసై, అంటే ద్రష్ట దృక్కు దృశ్యం మధ్యగా మనసు ఉంటుంది అయి, ఆ తర్వాత ఇంత జీవన కార్యం అంతా జరుగుతుంది. ఇదంతా కూడా యజ్ఞమే. ఇదంతా వేదాంత సారం. యజ్ఞము అంటే ఇదంతా కూడా యజ్ఞమే. ఆ తర్వాత అప్పుడు ఏమవుతుంది, అది యజ్ఞంగా తీసుకునేటట్టయితే ప్రతి కర్మ కూడా యజ్ఞంలో భాగమే అవుతుంది. అట్లా గుర్తుపట్టడం పేరు అది యజ్ఞం. అది విశేషంగా పారమార్థిక సత్యం. అది వ్యవహారిక సత్యం అంటే మనకు తెలిసి ఏదో ఒక అగ్నికి అది వేద మంత్రాలతో చేసేది అది యజ్ఞం ఎలా అయిందో అసలు దానికి కూడా ముందు ఎరుక రావాలి కదా.
ఆజ్యం పోయటం.
మనసు మనసు వచ్చి క్రియాత్మకమై ఆలోచనలతో, మంత్రాలతో, జ్ఞాపకాలతో అలా సాగితేనే కదా ఈ యజ్ఞం కూడా భౌతిక యజ్ఞం. ఇది భౌతిక యజ్ఞమే కదా. ఈ భౌతిక యజ్ఞానికి పూర్వం ఉన్నటువంటి ఆ పూర్వరంగం అంతా కూడా అది కూడా యజ్ఞమే. అసలు అసలు యజ్ఞం అది, ఆధ్యాత్మిక యజ్ఞం అది. ఆ యజ్ఞాన్ని దృష్టిలో పెట్టుకునేటట్టయితే అప్పుడు అందులో ప్రతి కర్మ పరమాత్మదే, ఈశ్వరునిదే, ఈశ్వరునిచే రచింపబడినదే, ఈశ్వరునిచే కదలబడుతుంది అని అర్థమైనప్పుడు సమాజంలో ఒక రకమైన ఒక శాంతి అవన్నీ వస్తాయి. ఆ తర్వాత ప్రతి వారి దృష్టి, మనం పెద్దలు చెప్పే మన పురుషార్థం, ధర్మార్థ కామ మోక్షాలు అనే మాటకి, పవిత్రతకి అన్నీ కూడా అప్పుడు ఆ యజ్ఞంలో భాగమైతే అప్పుడు వాటికి ఒక అర్థం ఉంటుంది, లేకపోతే అర్థం ఉండదు. అందుకని యజ్ఞము అని కేవలం దీన్నే తీసుకోకూడదు. అందుకని పరమాత్మ ఏం చేశారు మరి, యజ్ఞం చేస్తేనే వర్షాలు వస్తాయంటే మరి యజ్ఞం చేయని దేశాలు ఉన్నాయి కదా. వైదిక మతాన్ని నమ్మిన వాళ్ళు ఉన్నారు, నమ్మని వాళ్ళు ఉన్నారు, భగవంతుడిని ఆశ్రయించిన వాళ్ళు, ఆశ్రయించిన వాళ్ళు ఉన్నారు. కానీ ఇవన్నీ ఈ వీటన్నిటికీ సమాధానం తెలియాలి అంటే పూర్వ యజ్ఞం తెలియాలి. అంటే ఈ తన్ను తాను తెలుసుకుంటే తప్పితే ఈ యజ్ఞం ఆ మొత్తం కర్మయజ్ఞం అర్థం కాదు, ఈ సృష్టి యజ్ఞం అర్థం కాదు.
ఆ!
సృష్టి యజ్ఞం, కర్మయజ్ఞం, పరమాత్మ చేస్తున్నటువంటి ఆ సమస్త కర్మ ఈశ్వరుడితే జరపబడుతుంది. అసలు యజ్ఞం అంతా ఈశ్వరుడు చేస్తున్నాడు.
హుహు.
ఈ యజ్ఞానికి అసలు ఆరంభం అది. కరెంట్ వస్తేనేగా ఏ పనిముట్టైనా పనిచేసేది, ఇంధనం ఉంటేనేగా ఏ వాహనమైనా నడిచేది, అలా అన్నమాట.
పనిచేసేది. ఓహో!
అట్లా అది అర్థం కావాలి అనేది అది. అందుకని పరమాత్మ బోధ సర్వజనీనికం, దేశకాలాలకు అతీతమైంది.
ఆ! ఓహ్!
మరి యజ్ఞం చేయని దేశాల సంగతి ఏమిటి?
అది.
అప్పుడు మరి యజ్ఞం చేయని దేశాలకు కూడా ఈ తత్వం కనుక అర్థమయ్యేటట్టయితే అది సనాతన ధర్మం.
ఆహా! హ్మ్.
అది అటువైపు తను తాను వైపు చూసుకున్న ఏ దేశస్థుడైనా,
ఆ!
అది పాశ్చాత్యుడైనా, ఇటు సనాతన భారతీయుడైనా, అమెరికా వాడు, ఆస్ట్రేలియా వాడు, ఏ దేశం అన్నా వెళ్ళండి, తాను లేని వాళ్ళు లేడు కదా. నేనన్న భావం లేని వాళ్ళు లేడు, నేనన్న ఉనికి ఎరుక లేని వాళ్ళు లేడు.
హ్మ్. హ్మ్. ఏ
ఆ ఎరుక ఏమిటని ప్రశ్నించుకొని చూస్తే ఆ ప్రథమ యజ్ఞం ఏదో, అంతిమ యజ్ఞం ఏదో, ఆ యజ్ఞం వైపు చూడటానికే ఇగో ఇవన్నీ కూడా.
ఓహో!
ఇది యువతలది మళ్ళీ వ్యవహార సత్యంలో ఇవి సరే, ఇదంతా ఇట్లా ఏర్పడుతుంది అని దీనికి మన సనాతన సంప్రదాయంలో చెప్పినప్పటికీ కూడా అసలు యజ్ఞం అది.
ఆ! ఆ! హ్మ్. ఓహ్!
ప్రతి జీవి తెలుసుకోవలసింది, గ్రహించవలసిన యజ్ఞం ఏది ఉంది అంటే తను తాను తెలుసుకోవడం.
హ్మ్. వా!
అదే తను తాను తెలుసుకోవడం, ఆ నేనుని యజనం చేసి పరమాత్మలో ఆ ప్యూర్ కాన్షియస్లో ఐ అనే ఆ చిన్న థాట్ ఏది ఉందో దాన్ని మెర్జి చేయగలిగితే ఆ యజ్ఞం పూర్తిగా అయితే అది అందరికీ అవసరం.
ఆ! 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 ఆ!
ఇవి నమ్మొచ్చు, నమ్మకపో. నేననే భావం నాకుందిగా, నేనున్నా ఎరుకన అందరికీ ఉంటుందిగా, అమెరికా వాడైనా ఆంధ్రప్రదేశ్ వాడికైనా ఉంటుంది కదా.
ఆ! ఆ! ఉంటుంది.
ఆ ఏమిటా నేనున్న ఎరుక, అది తెలుసుకోవడం యజ్ఞము.
ఆ! యజ్ఞం. వా!
ఆ యజ్ఞం ఈ మరి ఇంతటితోనే ఆగితే మరి అటు వాళ్ళ సంగతి ఏంటి?
సంగతి.
పరమాత్మ అట్లటే చెబుతారు.
ఆ!
అంతిమ సత్యాన్ని చెబితేనే అప్పుడు పరమాత్మ బోధ అవుతుంది.
హ్మ్. ఆ!
లేకపోతే అది మళ్ళా ఒక దేశకాలాలకు మాత్రమే పరిమితం అయిపోతుంది.
అవుతుంది.
అది ఏ మతంలో ఉన్నా ఏ దేశంలో ఉన్నా జీవికి నేనున్నా అన్న ఎరుక ఉంటుంది, స్పృహ.
హ్మ్. హ్మ్. ఉంటుంది. హ్మ్.
ఆ స్పృహని కనుక్కోవటం, దానికై ప్రయత్నం చేయటం, దానికై కావాల్సినటువంటి పరమాత్మ చెప్పారు భగవద్గీతలో, గీతలో ఇంతకుముందే
హ్మ్. హ్మ్. ఆ! ఆ! ఆ!
విహిత కర్మలు, దాన్ని తెలుసుకోవడానికి కావలసిన అన్ని గుణాలు, అదే ఫలాపేక్ష వదలటం, సమత్వ దృష్టి కలిగి ఉండటం,
ఆ! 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 కర్తృత్వం లేకుండా ఉండడం.
కర్తృత్వం లేకుండా ఉండటం, ఇట్లాంటి ఇత్యాది గుణాలన్నీ, దైవీ గుణాలు, ఇవన్నీ కూడా దానికి విహిత కర్మలు ఆ యజ్ఞానికి.
హ్మ్. ఆ!
ఆ యజ్ఞం ఎవరైనా చేయొచ్చు, ఏ దేశంలో ఏ కాలంలో అయినా. సనాతనం అంటే అది ఎప్పటికీ ఈ బోధ ఉపయోగపడుతుంది.
ఆ! ఆ! ఆ!
దాని పేరు అది పరమాత్మ లీల.
ఆ!
వారి చేతనే ఆ ముందు పరమాత్మ కదిలితేనే మనం కదులుతున్నాం.
హ్మ్. అవును. హ్మ్.
ఆత్మ యొక్క ఆ చైతన్యం, ఆ పదార్థం కదిలితే, స్పృహ వస్తేనేగా ఎవరైనా యువతలు పని చేయగలిగేది.
హ్మ్. ఆ!
స్పృహ వస్తే ఆలోచనలు వస్తాయి, ఆలోచనలు వస్తే ఇంత కర్మ జరుగుతుంది.
ఆ! వస్తుంది.
ఇంత కర్మకి కారణం ఆలోచనలు, ఆలోచనలకు కారణం మనసు, మనసుకు కారణం స్పృహ అంటే మెలకువ. ఇదంతా యజ్ఞమే. ఇది ఎవరైనా తెలుసుకోవచ్చుగా, ఏ దేశంలో అయినా. ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క ఆచార సంప్రదాయం ఉండవచ్చు, కాలభేదాలు ఉండొచ్చు, అవన్నీ ఉండొచ్చు. కానీ మెలకువ సామాన్యమే, స్పృహ సామాన్యమే, మనసు అందరికీ ఒకటే, ఇంతవరకు ఒకటే. అక్కడ ఉన్న కాల దేశకాల పరిస్థితులు తగ్గట్టు ఆలోచనలలో మార్పు ఉంటాయి కానీ మూల వస్తువు మాత్రం అది. ఇది తెలుసుకోవడం యజ్ఞము. అది పరమాత్మ చేత భగవద్గీత అందించిన ఒక మహాసత్యము అని సద్గురుదేవులు ఇక్కడ చెప్పి ముగించారు. సంకల్పము అంటే ఆ ప్రథమ కదలిక. ఉనికి చైతన్యం అవ్వకపోతే అది సంకల్పంగా మాడతాం, మాట్లాడతాం. సంకల్పంగా చెబుతున్నారు అంటే ఇక్కడ సంకల్పం అంటే మన దృష్టిలో ఏదైనా ఆలోచనలు అవన్నీ కాదు. సంకల్పము అంటే స్విచ్ వేయగానే అక్కడ వచ్చే కదలిక వచ్చి ఫ్యాన్కి ఆ విద్యుత్ శక్తికి అవరోధం కలిగినప్పుడు అక్కడ శక్తి పుట్టి అక్కడ ఫ్యాన్ తిరుగుతుంది.
తిరుగుతుంది.
అది సంకల్పంగా భావిస్తే కదలిక, కదలికే సంకల్పం.
సంకల్పంగా భావిస్తారు.
అట్లా అటువైపు నుంచే చూడాలి అని గురువుగారు చెప్పారు. సంకల్పం అనగానే మీకు ఆలోచనల కిందకి అయిపోయి అటు విడిగా ఉన్నాడని అట్లా చెప్పదు భగవద్గీత.
మరి ఆలోచన అన్న అనుభవంగా పడుతుంది. ఆ! తొలి కదలికే సంకల్పం.
అందరిలో ఉన్న నేనన్న వస్తువు, నేనన్న వస్తువు మేలుకొనపోతే, చైతన్యం అవ్వకపోతే, స్పృహ అందరిలోకి స్పృహ ఉంది కదా. ఎవరైనా ఏ దేశస్తులైనా కాన్షియస్లోకి వచ్చాడని అంటారా, ఇంకేదైనా పదాలు వాడతారు.
ఇంకా లేదు.
అమెరికా వాడికి ఒకటి, ఆఫ్రికా వాడికి ఒకటి. స్పృహ అన్న పదం అనుకుంది, స్పృహే సంకల్పం.
సంకల్పం.
ఆ స్పృహ ఏదైతే ఉందో అదే పరమాత్మ వస్తువు. ఆత్మ అంటే స్పృహగా ఇంత కార్యం చేస్తుంది, అంత కార్యాన్ని చేస్తున్న ఆ మూల వస్తువుకు ఆత్మ అని పేరు. అదే కృష్ణ పరమాత్మ అనండి, మీరు ఏ దైవం పేరైనా పెట్టుకోండి, అదేం అభ్యంతరం లేదు. ఆయన లీలది, ఆయన సంకల్పమే అది. స్పృహ వస్తే తప్పితే ఇంకే పని ఎవరు చేయరు. అంటే స్పృహ అనే బదులు మెలకువ అనే పదం వాడదాం, ఎరుక అనే పదం వాడదాం. ఎరుక అనే పదం ఎక్కడి నుంచి వస్తుంది? మూల ప్రాణంలో నుంచేగా వచ్చేది. ప్రాణం లేకుండా ఎరుక రాదు, ఎరుక రాకుండా మనసు రాదు, మనసు రాకుండా ఆలోచన రాదు, ఆలోచన లేకుండా ఇంత కార్యం జరగదు. ఇదే యజ్ఞము అంటే. ఇదంతా తెలుసుకోవటం పేరే గీత. గీతా యజ్ఞము. అది ఎంత ఒక లైన్లో వెళ్తుంది అందరికీ, ఇదే ప్రాసెస్ అందరికీ.
వచ్చేది అంతా.
ఈ గీత అందరికీ అదే గీత, అదే భగవద్గీత.
అందరికీ గీత.
వ్యక్తి వ్యక్తికి మన చివరికి పశుపక్షాదులు కూడా అదే గీత. ఇదే విధానంగా దానికి కూడా ప్రాణం ఉండాలి.
అంతే.
ప్రాణం ఉన్న తర్వాత చైతన్యమై అది ఎరుకగా మారి, తర్వాత మనసుగా మారి, ఆ తర్వాత క్రియాత్మకమై జీవనం గడపడం.
క్రియగా
అది వైవిధ్యం ఉండవచ్చు, వైవిధ్యం యువతలో ఉండవచ్చు. ఈ ఈ ప్రాసెస్ వరకు మాత్రం వైవిధ్యం అయితే లేదు ఎక్కడ. ఇదే గీత. గీత అంటే ఆ లైన్ అట్లనే ఉంది. దీన్ని సంకల్పము అందాం.
ప్రాణశక్తిలో ఇంచి పుట్టే ఎరుకని సంకల్పము అందాం.
హ్మ్.
ఆలోచన అనగా వాడొద్దు.
కాదు. కాదు. సంకల్పం అంటే అర్థమైంది.
ఆ ఆలోచన మనసు చేతన అచేతనావస్థల్లో కూడా పనిచేస్తుంటుంది. యోగం అదే చెబుతుంది. అదే కదా మరి ఇంత వైవిధ్యం ఎక్కడి నుంచి వచ్చింది?
అది. ఆ!
ఆ సంకల్పంలో భాగమేగా.
ఆ!
ధర్మాలు, యుగాలు, కాలాల్లో కాలంలో కూడా ఒకటే ఉండొచ్చుగా, సత్వము లేదా వర్తమానమే ఉండొచ్చుగా, భూత భవిష్యత్తులను ఎందుకు రావాలి?
హుహు. హ్మ్. ఓహ్! ఓహ్!
ఇవన్నీ వచ్చాక అనేకంగా కర్మ జరగటానికి, విషయం కదలటానికి అనేక మార్పులు జరుగుతాయి.
అందులో భాగమే. అనేక మార్పులు. హుహుహు.
ఒకసారి ఇప్పుడు కారు నడిపేవాడు, కారు తయారు చేసిన వాడు ముందుకు వెనక్కి రివర్స్ గేర్ కూడా పెట్టాడు.
పెడతారు.
ఎందుకు పెట్టాడు రివర్స్ గేరు?
హ్మ్.
రివర్స్ గేర్ పెట్టాడు, న్యూట్రల్ కూడా పెట్టాడు, మళ్ళీ అందులో పార్కింగ్ అనేది ఇంకోటి పెట్టాడు. ఏవో ఉంటాయి మళ్ళీ అందులో ఫైవ్ గేర్స్ పెట్టాడు, మళ్ళీ స్పీడ్ని బట్టి మారుతుంటుంది. ఇవన్నీ ఉంటాయి. అవంతా క్రియలోకి వచ్చాక మీకు అర్థమవుతుందో అర్థం కాదు.
ఉంటాయి. క్రియలోకొచ్చిన తర్వాత. అయింది. బావుంది. ఆ ఆ ఆరం
అసలు ముందు ఇది అసలు అంటూ ముందు ఇంధన శక్తి వచ్చి అక్కడ ముందు శక్తి పుట్టాక ఆ తర్వాత మీరు యువతల విధి విధానంలో అనేక మార్పులు ఉంటాయి.
హ్మ్.
విమానానికి ఒక రకంగా ఉంటుంది, ఏరోప్లేన్కి ఒకలా ఉంటుంది, ఓడకు ఒక రకంగా ఉంటుంది, షిప్కు ఒక రకంగా ఉంటుంది, ఏరోప్లేన్కి ఒకలాగా ఉంటుంది, కారుకు ఒకలాగా ఉంటుంది, బైక్లో ఒకలాగా ఉంటుంది.
ఆ! హ్మ్.
ఇట్లా మారుతాయి. అవేముంది, అది అంతా క్రియలో యువతల భౌతిక స్థాయిలో మార్పులు ఉండవచ్చు, కానీ మూల సూత్రం ఒకటే, మూలమైనది విషయం ఒకటేగా ఉంటుంది అని అది చెబుతున్నారు.
ఉంటాయి. మూలంలో ఒకటే. హ్మ్. బావుంది. ఒకటే ఉంటుంది. చెప్తున్నారు. హ్మ్.
క్రియ అంతా వారిదే అంటే ఒక ఎరుకంటూ రాకపోతే, మెలకువ అంటూ కాన్షియస్ అంటూ రాకపోతే ఇంక ఇవన్నీ ఎక్కడున్నాయి?
హ్మ్.
వారిదే అంటే ఇదంతా ఆపా మూల వస్తువుకి ఆపాదిస్తున్నారు, ఎవరైనా దానికి ఆపాదించాలి.
మూల వస్తువుకి ఆపాదించాల్సి.
ఇప్పుడు ప్రాణం పోయాక ఇంకేముందిరా అని అంటా, దేనికి ఆపాదిస్తున్నారు ఎవరైనా?
ఆ! ప్రాణానికి ఆపాదించారు.
ఏ మతస్థుడైనా ఏ దేశస్థుడైనా లైఫ్ ఫోర్స్ అంటారు, ఎనర్జీ అంటారు, ఏదో పేర్లు ఉంటాయి. ఒకదానికైతే ఆపాదించాలిగా. మూల వస్తువుకి పేరు మారినా విషయం అయితే అదే.
ఆపాదించాలి. విషయమే.
అది దాన్ని పరమాత్మకు ఆపాదించిన మన సనాతన సాంప్రదాయం దాన్నే పరమాత్మగా, ఏక వస్తువుగా, అద్వైత వస్తువుగా దాన్ని ప్రతిపాదించింది మన సంప్రదాయం.
పరమాత్మ.
అంత వివరంగా ఆలోచన అంటే అంత సూక్ష్మ స్థాయిలోకి వెళ్ళాలి అని అంటున్నారు. మూల వస్తువు దాకా వెళితే తప్పితే ఇవి అర్థం కావు.
ఓహ్!
మళ్ళీ యువతల దాకా వస్తే మళ్ళీ భేదాలు ఉన్నాయి.
అర్థం కాదు. మళ్ళీ భేదాలు.
యజ్ఞాలు చేయకపోయినా వర్షాలు పడుతున్నాయి కదా, నమ్మకపోయినా కలిసి వస్తుంది కదా, నమ్మిన వాడికి కూడా కష్టాలు వస్తున్నాయి, ఇవన్నీ వస్తున్నాయి అంటే ఇంత వైవిధ్యము, అందులో ఉన్న ఏకత అర్థం కావాలంటే ఆ ఏక వస్తువు దాకా వెళ్ళాలి, ఆ పరమాత్మ వస్తువు దాకా, ఆ మూల వస్తువు దాకా.
ఆ! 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 అవునా? హ్మ్.
ఇప్పుడు మీకు శుభమైన అశుభమైన కాన్షియస్ వచ్చాకనేగా,
వచ్చాకే కదా! హుహు.
సుఖమైన దుఃఖమైన కాన్షియస్ వచ్చాకనేగా,
ఆ!
పగలైన రాత్రైనా కాన్షియస్ వచ్చాకేగా, మరణమైన జననమైన కాన్షియస్ వచ్చాకనే కదా.
<chuckles> జ
మొత్తం ఆ కాన్షియస్నెస్ అనే పదం మీద ఒక దాని మీదనే ఆధారపడిపోయి ఉంది. అదంతా ఆ లీలా వినోదమే, దాని లీలా వినోదం. అందులో వైవిధ్యం కూడా ఒకటి, ఇంత భేదం కూడా ఒకటి, కాలభేదం కూడా ఒకటి, యుగ భేదాలు ఒకటి.
ఉంది. హ్మ్.
ఆస్తికత నాస్తికత, వైదికత అనైవైదికత, ఇవన్నీ కూడా అందులో ఆ వైవిధ్యంలో భాగమే కానీ మూల వస్తువులో కాదు.
హ్మ్. ఆ! దాంట్లో హ్మ్. కాదు.
ఒకటి కాన్షియస్ వచ్చాక నాస్తికుడుగా ఉన్నాడు, ఒకడికి కాన్షియస్ వచ్చాక ఆస్తికుడుగా ఉన్నాడు, ఒకటి కాన్షియస్ వచ్చాక వైదికంగా ఉన్నాడు, ఒకడు కాన్షియస్ వచ్చాక అవైదికంగా ఉన్నాడు.
ఆ! అవే
ఏదైతే మొత్తానికి మూలమైతే అది అక్కడికి వెళ్ళు, అప్పుడు కానీ ఆ లీల అర్థం కాదు.
ఆ!
అంత సూక్ష్మంగా వెళ్ళాలి.
ఆ!
స్థూలం అర్థం కావాలంటే అదే అంటే ఎనర్జీ మ్యాటర్ అంటున్నారు.
ఆ!
మ్యాటర్ ఏమిటో అంటే ఎనర్జీ లేకుండా మ్యాటర్, ఎనర్జీ అనేక రకాల మ్యాటర్స్ ఉన్నాయి కానీ ఉన్నది మాత్రం ఎనర్జీనే.
ఆ!
అట్లా అట్లా మనం ముందుకు వెళ్ళాలని పరమ గురువు గారు ఆ వివరణ చేసి, ఇది మనకు తెలియదు కదా ఈ విషయం, లేకపోతే ఇవన్నీ అనుమానాలు మనకి ఇట్లనే మిగిలిపోతాయి.
అవును. చాలా. ఆ! ఆ!
ఎందుకు నమ్మాలి దీన్ని?
ఆ!
గీతను ఎందుకు నమ్మాలి? ఎట్లా ఏకత అవుతుంది అందరికి గీత అని అంటే ఒక sadguru చెబితే కానీ మనకి అది అనుభవంలోకి బోధలోకి రాదు.
హ్మ్.
కొద్దిగా ఆలోచన చెప్పజేస్తారు మన్నే.
హ్మ్.
ఇప్పుడు మీరు నమ్మను అన్నా అనుకోండి, నేనే ఇప్పుడు ఇది విన్నాక కూడా సరే చూడు ఒకసారి నీ కాన్షియస్ దాకా వెళ్ళి చూడు,
హ్మ్. ఆ! చూడు.
నీ జాగృత అవస్థలో నుంచి స్వప్నావస్థ దాకా వెళ్ళి, స్వప్నావస్థలో నుంచి నీ సుషుప్తావస్థ దాకా వెళ్ళి, సుషుప్తావస్థ నుంచి తురి అవస్థ దాకా వెళ్ళు. నీకు మొత్తం గీతే కాదు సమస్త వేదసారము నీ కరతామలకం అవుతుంది, నీ వశం అయిపోతుంది. సమస్త వేదసారం నీ వశం అవుతుంది.
ఆ!
ఇంతే గీత. ఈ ప్రతి జీవికి అర్హత అనర్హత లేదు రవి గారు.
బా
యువతలకు వస్తున్నా కొద్దీ భేదమే కనపడుతుంది, యువతలకు వస్తున్నా కొద్దీ భేదమే కనపడుతుంది.
లేదు. హుహు. బా <chuckles>
అట్లా అంతగా కాబట్టి తను తాను తెలుసుకోవటం అన్నది మాత్రం తను తాను ఆ నేను అన్న అహంకారం కలిగిస్తున్న దేహాత్మభావాన్ని కరిగించుకోవటం, ఇవన్నీ ఆలోచనలో మనసులో జరిగే పరిణామాలు.
హ్మ్. హ్మ్.
ఈ పరిణామాలన్నీ కూలంకుషంగా అర్థం చేసుకొని ఆ మనసు నుంచి విడిపడటమే గీతా యజ్ఞం రవి గారు.
ఆ!
అది సద్గురుదేవులు మనకు చక్కగా ఇంత వివరణ ఇక్కడ చేశారు. నమస్కారం. శ్రీ శివానంద గురుదేవుల పాదపద్మాలకి నమస్కరిస్తూ కృష్ణం ముందే జగద్గురుం భారత మాతాకు జై.